Audio Jungle.
డెబ్బై సార్లు గెలిచారు రోడ్డు, డెబ్బై సార్లు గెలిచారు.
ఈరోజు దాదాపు యాభై లక్షల రూపాయలతోటి ఈరోజు రోడ్లు, సైడ్ కాలువల నిర్మాణం కొరకు శంకుస్థాపన చేసుకోబోతున్నాం. రాబోయేది స్థానిక సంస్థల ఎన్నికలు. ఎన్నికలు మీరు ఓటేయక ముందు ఇక్కడ రోడ్డు తయారవుతుందని మీకు అందరికీ తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నాడో కాంట్రాక్టర్లకు చెప్పించి ఈ రోడ్డు ఇదే కాదు, ఈ రోజు శంకుస్థాపన చేసిన ప్రతి ఒక్క రోడ్డును మీరు ఓటేయక ముందు ఇక్కడ స్టార్ట్ చేస్తానని నేను తెలియజేస్తున్నా. ముఖ్యంగా గత పది సంవత్సరాలుగా గత పది సంవత్సరాలుగా వాళ్ళ కౌన్సిలర్లకు ఓట్లేసి గెలిపించింది, కానీ ఇప్పటివరకు ఒక అభివృద్ధి జరగలే.
మేము బీఆర్ఎస్ కి పెట్టలేదు సార్ ఓటు.
అందుకే నేను చెప్తా ఉన్నా, ఈసారి మీరు నన్ను గెలిపించిండ్రు, నా మీద నమ్మకంతో యాభై వేల మెజార్టీ ఇచ్చిండ్రు కాబట్టి అదే పద్ధతిలో నేను మీకు పనిచేస్తాను, ఈ రోడ్డు కూడా వేయించి చూపిస్తానని చెప్పి మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు.
రెండు గంటలు ఏటింగ్ చేసినాం, రాలే రాలే. రెండు సంవత్సరాలకి ఇయ్యాలి వస్తాడా ఆయన ఎమ్మెల్యే? అట్లేనా వచ్చేటాడు? ఆ నీకు ఓటు పది సం- ఇంకా పది రోజులు ఓటు అనగానే ఎమ్మెల్యే వస్తాడా మా బజార్కి? గెలిచి ముప్పై సంవత్సరాల నుంచి గెలిపించి గెలిపించి ఏ కౌన్సిలర్ చేయాలి, ఏ ఎమ్మెల్యే చేయాలి మాకు? ఈ బతుకు మాది, ఈ బురద బతుకు. ఎందుకు వస్తారయ్యా మాకు బదనాం చేయడానికి? ఒకటి దిక్కు లేరు. ఒక పాము వస్తాం, పాములా తిరుగుతాం, తెల్ల తిరుగుతాం, ఏం ఫోన్ చేస్తే ఎవరు రారు. ఇదేనా మా పరిస్థితి?